హలో అండి, welcome back to my channel AnshuVlogs@Home. ఇవాళ మరొక మంచి sweet ఐటెంతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా అయితే ఈ recipe అనేది మనం చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీనికి కావాల్సిన వచ్చేసి condensed milk, అలానే పచ్చి కొబ్బరి తురుమండి. ఇదైతే ముందుగా అయితే ఒక చిన్నది ప్యాన్ పెట్టేసుకొని అందులోకైతే నేను ఒక condensed milk చిన్నది టిన్ ఉంటుంది కదా, అదైతే ఇందులోకైతే నేను యాడ్ చేసుకున్నానండి. వీటిని మంచిగా మెల్ట్ అయ్యే వరకు అయితే మంచిగా మెల్ట్ అవ్వనివ్వాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. టేస్ట్ విషయానికి వచ్చేసరికి చెప్పాల్సిన పనే లేదండి, అంత బాగుంటుంది. ఎన్ని లడ్డూలు పెట్టినా తినేయాలనిపించేస్తుంది, అంత టేస్టీగా అయితే ఉంటుంది ఈ recipe. చూసారు కదా, ఇదైతే మనకు చక్కగా మెల్ట్ అయితే అయిపోయింది, ఈ విధంగా వచ్చేసింది. దీనికి నేను కొద్దిగా ఇంత ఈ మాదిరిగా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత నేనైతే కొద్దిగా ఇలాచీ పౌడర్ అనేది అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలాచీ పౌడరు మీకు ఆప్షనల్ అండి, కాకపోతే sweet అంటే ఇలాచీ కంపల్సరీ వేస్తాను నేను. చూసారు కదా, ఆ తర్వాత మనము తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని అయితే యాడ్ చేసేసుకొని మంచిగా దగ్గర పడనివ్వాలండి. ఇది మనకు ముద్ద కిందికి వస్తుంది. అప్పటి వరకు అయితే మనము మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అడుగు అంటుతుందండి, కాబట్టి దగ్గరే ఉండి మిక్స్ చేసుకొని దీన్ని అయితే కొద్దిగా ఆయిల్ రాసిన దానికి పెట్టేసుకొని మీరు బర్ఫీ లాగైనా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా లడ్డూలాగైనా చేసుకోవచ్చు అండి. నేనైతే లడ్డూలాగా చేసుకుంటున్నాను. నేను condensed milk అనేది ఎక్కువ వేసేసుకున్నానండి. అది ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు నాకు, ఇంకా అంత ఎక్కువ ఉండిపోయింది. సో నేను మొత్తం అంతా condensed milk వేసేసి ఇదైతే చేసేసాను. లడ్డూలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి. చాలా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు ఇలా స్నాక్ కిందకైనా మనం పెట్టేయచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.